తల్లి, ఈ దేశపు మొదటి పంతులమ్మ గారు అయినటువంటి మహాత్మా సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఈ హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సావిత్రిబాయి పూలే గారు అణగారిన వర్గాలను, అంత్య అన్ని అల్పసంఖ్యాకుల వర్గాలన్నింటినీ బలోపేతం చేయడం కోసం ఆనాడు మహిళలు ఇంటికి వంటింటికే పరిమితమైనటువంటి పరిస్థితిలో వారు చదువు అయితే ఏ విధంగా అవసరం ఉంటుంది, వారు చదువుకుంటే కుటుంబానికి కానీ ఇంటికి కానీ ఏ విధమైనటువంటి వెలుగుగా ఉంటుందని చెప్పని ఆలోచన చేసి జ్యోతిరావు పూలే గారు ఆ సావిత్రిబాయి పూలే గారిని, వారి అక్క అయిన సుగుణాబాయి గారిని వారిద్దరిని విద్యార్థుల్లో పెట్టి తన యొక్క స్కూలుకు స్థలం లేకుంటే తన యొక్క వ్యవసాయ భూమిలో మామిడి చెట్ల కింద వారిద్దరిని మాత్రమే విద్యార్థులు పెట్టుకొని ఆ మహిళలకు చదువు చెప్పినటువంటి పరిస్థితి జ్యోతి జ్యోతిరావు పూలే గారు తీసుకురావడం జరిగింది. ఆ యొక్క ఆ చదువు చెప్పే క్రమంలో సావిత్రిబాయి పూలే గారికి, సుగుణాబాయి పూలే గారికి ఇద్దరికి ఆ చదువులో పోటీతత్వం ఏర్పడి సావిత్రిబాయి పూలే గారు ఒక మహిళ చదువుకుంటే ఇంత విజ్ఞానము, ఇంత జ్ఞానము, ఇంత ముందు చూపు ఉంటుందని ఆలోచన చేసి ఈ లోకంలో ఉన్నటువంటి అల్పసంఖ్యాకుల వర్గాలకు, అణగారిన వర్గాలైన మహిళలకు చదువు చాలా అవసరమని ఆనాడు గ్రహించి అప్పుడే నేను కొంతమందికి మహిళలకు చదువు చెప్పాలని ఒక సదుద్దేశంతో వారు మహిళ అయి ఉండి ఈ యొక్క కొంతమంది మహిళలను ఏర్పాటు చేసుకొని ఒక విద్యాలయం స్టాప్ స్టార్ట్ చేసి వారికి విద్య నేర్పించిన పరిస్థితి. కాబట్టి వారు ఈ మహిళా లోకానికే ఈ ఎవరెస్ట్ స్థాయికి తీసుకుపోయినటువంటి సావిత్రిబాయి పూలే గారి జన్మదినాన్ని మన మధ్య జరుపుకోవడం చాలా సంతోషం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ జన్మదినాన్ని ప్రతి జనవరి మూడో తారీఖు నాడు అధికారికంగా చేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మన మన పాఠశాలలోని మహిళా టీచర్లు అందరినీ గౌరవించడం చాలా గౌరవంగా ఉంది. ఇక్కడి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఈ విధంగా నిర్వహించుకోవాలి. మహిళలు గౌరవించినప్పుడే మన సమాజం గౌరవంగా ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వాళ్ళు సావిత్రి పూలే గారి జన్మదిన శుభ సందర్భంగా నూట తొంభై నాలుగవ జన్మదిన శుభ సందర్భంగా నాటి సేవ, నాటి గుర్తింపును గుర్తు చేసుకొని కొన్ని దశాబ్దాల కాలంలో నేటి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఎల్లప్పుడూ కొనసాగించాలని చెప్పిన సందర్భంగా వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇస్తున్నాం.
మా ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుల గారికి మరియు మా ప్రైమరీ స్కూల్ ప్రధానోపాధ్యాయుల గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పుర ప్రముఖులకు, యువజన సంఘ సభ్యులకు, నాయకులకు మరియు మీడియా సోదరులకు, మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారములు. ఈరోజు చాలా గొప్ప దినంగా చరిత్రలో నిలిచిపోయింది. అందుకు ఇంకా మన ప్రభుత్వం వారు ఈ సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని మహిళా ఉపాధ్యాయుని దినోత్సవంగా ప్రకటించడం చాలా గొప్ప విషయం. ఆ మహానుభావురాల్ని మనం చిరస్థాయిగా మర్చిపోకుండా ఈ విషయాన్ని తీసుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. ఇప్పుడు ప్రస్తుత రోజులలో మహిళలు అన్ని రంగాల్లో విద్య, వైద్య, వైజ్ఞానిక రంగాల్లో ముందున్నారు అంటే ఆ మహానుభావురాలు యొక్క గొప్పతనమే. ఒకప్పుడు పూర్వకాలంలో మహిళలు అంటే వంటింటికే పరిమితం, అసలు వాళ్లకు ఎలాంటి స్వేచ్ఛా స్వాతంత్రాలు, ఎలాంటి గౌరవ మర్యాదలు ఏం లేకుండా ఉండేవి. ఈ రోజులలో చిన్న స్థాయి నుండి మొదలు పెడితే పెద్ద స్థాయి వరకు కూడా అన్ని రంగాల్లో ముందుండి వాళ్ళ యొక్క తెలివితేటల్ని చూపించుకుంటున్నారు. దానికి గాను మన ప్రభుత్వం కానీ మరియు మా వెనుక ఉండి మాకు సహాయ సహకారాలు అందించే వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. అశోక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత మంచి అవకాశాన్ని, ఇంత మంచి ఏర్పాటు చేసినందుకు వారికి.